జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. రేపు మనకి యోగిని ఏకాదశి రాబోతుంది. సో ఉపవాసం మీద మనసు అలాగే శరీరం మీద అదుపు సాధించి భగవంతుడికి చేరువ కావడమే ఏకాదశి ఉపవాసాల వెనక ఉన్న అసలైన పరమార్థం అన్నమాట. సో అందుకే మనకి ఏడాది పొడుగునా కూడా ప్రతి ఏకాదశికి ఏదో ఒక విశిష్టతను కల్పించారు. సో ఈ జ్యేష్ఠ మాసం బహుళ ఏకాదశి రోజున వచ్చే ఏకాదశి పేరే యోగిని ఏకాదశి. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుకి ఉపదేశించినట్టుగా మనకి పురాణాల్లో పేర్కొన్నారు. ఉపవాసంతో మనసు అలాగే శరీరం మీద కూడా అదుపు సాధించి భగవంతుడికి చేరువ కావడమే ఉపవాసాల వెనుకన్న అసలైన పరమార్థం. అందుకే ఏడాది పొడుగునా కూడా ప్రతి ఏకాదశికి ఏదో ఒక విశిష్టతను కల్పించారు. అలాగే ఈ జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజున వచ్చే ఏకాదశి పేరే యోగిని ఏకాదశి. ఈ యోగిని ఏకాదశి గురించి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే మనకి ఆ ధర్మరాజుకి ఉపదేశించినట్టుగా మనకి పురాణాలు పేర్కొన్నాయి. ఇప్పుడు మనం యోగిని ఏకాదశి పైన ఉన్న పురాణ కథను తెలుసుకుందాం. అలకాపురిని ఏలుతున్న కుబేరుడు పరమ శివభక్తుడు అనమాట. నిత్యం శివార్చన సాగించందే రోజు గడిచేది కాదనమాట. తన పూజ కోసం కావాల్సిన పుష్పాలను సమకూర్చే పనిని కుబేరుడు హేమమాలి అనే యక్షునికి అప్పగించాడు. హేమమాలి పరమనిష్టతో ఆచరించేవాడనమాట. మానస సరోవరం నుంచి పుష్పాలను స్వయంగా తీసుకుని వచ్చి కుబేరుడి దగ్గర ఉంచేవాడు. హేమమాలికి స్వరూపవతి అనే యక్షినితో వివాహం జరుగుతుందన్నమాట. అయితే ఆమె యొక్క సౌందర్య ఆరాధనలో మునిగిపోయి ఉన్న హేమమాలి ఒకరోజు కుబేరుడి యొక్క శివారాధన గురించి మర్చిపోతాడనమాట. అయితే అక్కడే అంతఃపురంలో ఉన్న కుబేరుడు ఎంతకీ పుష్పాలు తీసుకురాకుండా ఉండేసరికి చాలా కోపము అసహనము వచ్చేస్తాయన్నమాట. అక్కడ అంతఃపురంలో ఉన్న కుబేరుడు ఎంతకీ పుష్పాలు తీసుకురాకుండా ఉండేసరికి ఆయనకి చాలా అసహనం కలిగేస్తుంది అనమాట. అయితే హేమమాలి ఎందుకు రాలేదో కనుక్కొని రమ్మని తన సేవకులను ఆదేశిస్తారనమాట. అయితే సేవకుడు వెళ్ళి కనుక్కొని తిరిగి వచ్చి ఇలా చెప్తాడనమాట కుబేరునితో. సేవకుడు చెప్పిన మాటలు విన్న కుబేరుడికి చాలా అసహనం కలుగుతుందన్నమాట. ఆ అసహనమే చాలా క్రోధంగా మారిపోతూ ఉంటుంది. అయితే వెంటనే తక్షణమే హేమమాలిని తీసుకురమ్మని ఆదేశిస్తాడు కుబేరుడు. నెక్స్ట్ ఇప్పుడు మనం కుబేరుడు శాపం గురించి తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఆదేశించిన తర్వాత హేమమాలి వస్తారనమాట కుబేరుడి దగ్గరికి. అప్పుడు కుబేరుడు హేమమాలితో ఇలా అంటారు, నీ శరీరం మీద మోహంతో మనస్సు అయితే మలినం అయిపోయింది. సో దానికి ప్ర ప్రతిఫలంగా నీకు కుష్టు వ్యాధిగ్రస్తుడివై భార్యకు దూరంగా భూలోకంలో జీవిస్తూ ఉంటావు అనేసి తీవ్రంగా శపిస్తారనమాట. అయితే కుబేరుడి మాటలకు హేమమాలి గుండె పగిలినంత పని అయిపోతుందన్నమాట. అయితే ఇదే ఫస్ట్ సారి తొలి తప్పు కదా అనేసి మన్నించమని చాలా కాళ్ళ మీద పడి వేడుకుంటారనమాట. ఎంత వేడుకున్నా సరే ఉపయోగం లేకుండా పోతుంది. ఇన్నాళ్ళుగా శివారాధనలో పాల్గొన్న పుణ్యఫలం వల్ల హేమమాలికి మార్కండేయ ఋషి ఆశ్రమం కనిపిస్తుందన్నమాట. ఆ ఆశ్రమంకి వెళ్ళి ఆ ఋషితో జరిగిన విషయం మొత్తం వివరిస్తారనమాట. అయితే శాప విమోచనానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పమని చాలా ప్రార్థిస్తారు. అయితే ఆ స్వామివారు చెప్తారు, యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే శాప విమోచనాన్ని ఈజీగా పొందవచ్చు అనేసి మార్కండేయ ఋషి సెలవిస్తారు. అలా జ్యేష్ఠ బహుళ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశి యోగిని ఏకాదశి కాబట్టి ఆ రోజు ఉపవాసం ఆచరించి మనసులో దైవాన్ని గట్టిగా బలంగా ఏదైనా కోరిక కోరుకుంటే ఆ శాప విమోచనం కూడా జరిగిపోతుందని చెప్తారనమాట. సో ఆయన ఆ రోజంతా కూడా తీవ్రంగా ఉపవాసం చేసి శాప విమోచనం గురించి ప్రార్థిస్తారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శరీరం మీద తీవ్రమైన వ్యామోహాన్ని వదిలేసుకొని ఉండాలి. ఎప్పుడైనా సరే తీవ్ర వ్యామోహంతో ఎప్పుడు ఉండకూడదు. అయితే ఎవరైతే యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారో వారి పాపకర్మల నుంచి కూడా విమోచనం తొందరలోనే పొందుతారని శ్రీకృష్ణ భగవానుడు వివరిస్తారనమాట. అయితే హేమమాలి వృత్తాంతం కేవలం ఒక గాథ మాత్రమే కాదు, ఒక జీవికి తన శరీరం మీద ఉన్న వ్యామోహాన్ని వీడి భగవత్పాదాలను శరణు వేడాలని ఒక హెచ్చరిక కూడా మనందరికీ. అందుకే మన శరీరాన్నే కాకుండా మనసుని కూడా మనం అదుపు చేసుకుని ఉపవాసాలు, పూజలు, వ్రతాలు అలాంటివన్నీ కూడా నిత్యం చేసుకుంటూ తరచూ ఉండాలి. యోగిని ఏకాదశి రోజున తెల్లవారుజామునే స్నానం చేసుకొని శ్రీ మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించాలి విశేషంగా. ఆ రోజు అంతా కూడా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశ గడియలు పూర్తయ్యేలోపు దాన ధర్మాలు చేసి భోజనం చేయాలి. ఇలా చేస్తే ఆరోగ్యం, ఆనందంతో పాటు ఇంట్లో సానుకూల శక్తి అంటే అందరూ కలిసిమెలిసి ఉండేలాగా, అలాగే సిరి సంపదలు కూడా నిండి ఉంటాయని మనకి పండితులు చెప్తున్నారు. సో వీలైతే ఎవరైనా ఉపవాసం చేయండి రేపు, చాలా మంచిది. అందరికీ నమస్కారం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.